కార్యక్రమం రెండవ దినమును బట్టి దేవుని నామాన్ని నేను స్తుతిస్తున్నాను. ఈరోజు దేవుడు మనకి ఏర్పాటు చేసిన వాక్య భాగంను ధ్యానం చేసుకుందాం. అపోస్తల కార్యము పదమూడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము చదువుకుందాం. అపోస్తల కార్యము నలభై మూడు పదమూడు నలభై ఎనిమిది. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచురి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. ఈరోజు దేవుడు మనకు ఏర్పాటు చేసిన వాక్య భాగము విశ్వసించుట. ఇక్కడ మరి నిత్య జీవానికి ఎవరెవరైతే నిర్ణయించబడ్డారో వారందరూ కూడా విశ్వసించారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి. మరి ఇక్కడ దైవజనుడు దేవుని సువార్త ప్రకటిస్తూ, నీవు భూ దిగంత దిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు అన్యజనులకు నేను వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించడని చెప్పి దైవజనుడు దేవుడు తనకిచ్చిన వాగ్దానమును అక్కడున్న మనుషుల దగ్గర మరి వివరించి చెప్తుంటే వారందరూ కూడా ఆ మాటను బట్టి దేవుణ్ణి మహిమపరిచారంట. మహిమపరచడమే కాకుండా మరి నిత్య జీవానికి ఎవరెవరు నిర్ణయింపబడ్డారో, మరి ఎవరెవరు ఆకర్షించబడ్డారో ఆ సమయమందు అనేక మంది అంట దేవుని యందు విశ్వాసం ఉంచారంట, విశ్వసించారంట, ఆకర్షించబడ్డారంట, రక్షించబడ్డారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మరి మనము క్రీస్తు జీవాహారము, ఈ యొక్క జీవాహారము ఏంటంటే ఎప్పుడు మనల్ని మరి సజీవులుగా ఉంచేది, మనల్ని నిత్య జీవానికి నడిపించేది ఏంటంటే దేవుని వాక్యం అని మనము నిన్న చదువుకున్నాము. అయితే ఈ దేవుని వాక్యము మన జీవితంలో ఎన్ని రకాలుగా మనల్ని మరి ఆలోచన చెప్పి నడిపిస్తుందో, తోడుగా నడిపిస్తుందో, మనకు గైడ్ చేస్తుంది, మార్గం చూపిస్తుంది, మన జీవితాన్ని వెలిగిస్తుంది, చీకటి నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోకి నడిపిస్తుంది. వెలుగు సంబంధాలుగా ఉంటూ మనం వెలుగులో నడిచేలా మరి ఈ యొక్క జీవవాక్యము చేస్తుంది. కాబట్టి ఈ వాక్యము మరి మనము ప్రతిదినము చదవటం అనేది ఎంతో అవసరమై ఉంది. అయితే మరి ఇక్కడ దేవుని వాక్యం విన్న వారందరూ నిత్య జీవానికి నిర్ణయింపబడిన వారందరంట ఏం చేశారంట, మరి విశ్వసించారంట. ఆ విధముగా మరి మనము కూడా వినటము మర్చిపోవటము, వినటము మర్చిపోవటము కాదు కానీ మరి వింటున్న మన జీవితంలో దేవుని కార్యము జరగాల, విశ్వసించాలా, అనుసరించాలా, మరి ఫాలో అవ్వాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా అపోస్తల కార్యము నాలుగు ముప్పై రెండు మనం చదువుకుందాం.
అపోస్తలుల కార్యము నాలుగు ముప్పై రెండు చదువుకుందాం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమృద్ధిగా ఉండెను. అయితే మరి ఇక్కడ ఎవరెవరైతే విశ్వసించారో, దేవుణ్ణి అనుసరించడం ప్రారంభించారో వారందరంట ఏ విధంగా ఉన్నారనేది దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఏ విధంగా ఉన్నారంట? ఏక హృదయము ఏకాత్మయు గలవారై ఉన్నారు. మరి మనము కూడా మన కుటుంబంలో కానీ, మన పిల్లల్లో కానీ, సంఘములో కానీ మరి ఏక మనస్సు ఏక ఆత్మ అనేది చాలా అవసరమని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఎప్పుడైతే ఐక్యత ఉంటుందో ఆశీర్వాదం చూస్తాం. మన పిల్లల మధ్యలో మరి మనకిద్దరు పిల్లలు ఉన్నారు, లేదా నలుగురు, ఒక ఆరుగురు పిల్లలు ఉన్నారు అనుకుందాం. వారు ఐక్యతగా ఉంటే తల్లిదండ్రులకు సంతోషం. వారు ఐక్యతగా లేనట్లయితే ఏమి జరుగుతుంది? ఎప్పుడు కూడా ఆ ఇంట్లో సమాధానం ఉండదు. కాబట్టి మరి దేవుణ్ణి అనుసరించడము, దేవుణ్ణి విశ్వసించడము, దేవుని మందిరానికి వెళ్ళడము ఆ ఎంత ఇంపార్టెంటో మరి మనలో ఐక్యత కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఐక్యతగా ఉన్నప్పుడు ఆశీర్వదించబడతాము, దేవుణ్ణి సంతోషపెట్టిన వారం అవుతామంట. కాబట్టి విశ్వసించిన మనము మన కుటుంబంలో ఐక్యత కావాలి, భార్యాభర్తల మధ్యలో మరి ఏక మనస్సు కావాలి, పిల్లల మధ్యలో ఏక మనస్సు కావాలి. అప్పుడే ఏక మనస్సు ఏక ఆత్మ మరి మన మధ్యలో ఉంటుంది. ఆ దేవుని ఆత్మ మనతో ఉన్నప్పుడు దేవుని కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాం. ఒక కుటుంబంగా కానీ ఒక సంఘంగా కానీ కొన్ని విషయాల కొరకు మనము ప్రార్థన చేస్తుంటాం. అయితే ఆ ప్రార్థనకి జవాబు పొందుకోవాలంటే మరి ఏం చేయాలంటే మనము ఏకాత్మ ఏక మనస్సు కలిగి ఉండాలి. ఏక మనస్సు కలిగి ఉన్నప్పుడే మనము మరి ఆ ప్రార్థనకి జవాబు పొందుకుంటామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి మరి మన జీవితాల్లో ఏక మనస్సు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు భర్త ఒక మనసు ఒక ఆలోచన కలిగి ఉంటాడు, భార్య ఒక ఆలోచన కలిగి ఉంటుంది. ఆమె ఒకటి చేద్దాం అనుకుంటుంది, ఆయన ఒకటి చేద్దాం అనుకుంటాడు. ఇద్దరు అనుకొని ఏది వారి కుటుంబానికి మేలో మరి అది చేయటానికి ఇష్టపడితే కనుక అది ఏక మనస్సు. వారిద్దరు ఏకీభవించినప్పుడు దేవుని కార్యమును చూడగలరు. ఆ విధముగా విశ్వసించిన మనము మరి ఏక మనస్సు కలిగి ఉండాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఏక మనస్సు కలిగి లేనట్లయితే గనక ఎన్నో విషయాల్లో మనము నష్టమును చూస్తాము, ఆశీర్వాదము చూడలేము అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా యోహాను సువార్త మూడు పదిహేను చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేను వచనం చదువుకుందాం.
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. మరి విశ్వసించిన మరి ప్రతి ఒక్కరు కూడా నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందుకోవాలంట. మరి విశ్వాసము ఉంచిన మనము కూడా నశించిపోయే ప్రమాదము ఉంది అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మనము విశ్వసించిన మనము ఏం చేయాలంట? నశించిపోవడానికి వీల్లేదు. మనము నిత్య జీవంలో పొందుకోవాలి. నిత్య జీవాన్ని పొందుకోవాలంటే ఎలా పొందుకోగలము? నిత్య జీవంలో ఎలా ప్రవేశిస్తామంటే ఆయన ద్వారా, ఎవరైనా యేసుక్రీస్తు ద్వారానే మనము నిత్య జీవము పొందుకుంటాము. కాబట్టి విశ్వసించాను, మందిరానికి వెళ్తున్నాను, పర్వాలేదు, నేను రాకడలో ఎత్తబడతాను, నిత్య జీవంలో ప్రవేశిస్తాను అంటే గనక మరి అది ఆ చెప్పలేం. మన భక్తి కూడా మనము దేవునితో సరైన రిలేషన్ మెయింటైన్ చేయాలి. సరిగా మనము విశ్వాసంలో, వాక్యములో, ప్రార్థనలో ఎదుగుతూ కట్టబడుతూ ముందుకు వెళ్ళినట్లయితే గనక మనము ఆయన నిత్య జీవంలో మనము కూడా ప్రవేశిస్తాము. కాబట్టి మరి విశ్వసించిన వారు కూడా నశింపక నిత్య జీవం పొందినట్లుగా మనము మరి ఎడతెగక ఆయన సహవాసములో పరిచర్యలో మనము ముందుకు సాగాలి. లేదంటే అపవాది ఏం చేస్తాడంటే మనల్ని అనుక్షణము మరి వెనక్కు లాగడానికి, పడగొట్టడానికి ప్రయత్నిస్తాడు. అవకాశం కోసం చూస్తుంటాడు. మనము అపవాదికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. మన యొక్క భక్తి విషయములో, విశ్వాస విషయములో మరి చాలా జాగ్రత్త వహించాలి. ఎంతటి గొప్ప భక్తులైనా, ఎంతటి గొప్ప విశ్వాసులైనా చాలా సింపుల్గా చిన్న చిన్న విషయాలకి పడిపోయే అవకాశం ఉంటుంది. నాలో ఏ లోపము లేదు, నేను గొప్ప విశ్వాసిని, నేను ఆత్మ నిగ్రహం గలవాను అని చాలామంది చెప్తూ చెప్తుంటారు. కానీ అలా చెప్పిన వారు ఎంతో మంది పడిపోయి లోకములో పాపములో పడిపోయి వెనక్కి వెళ్ళిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనము మన విశ్వాస జీవితాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మరి ఈ యొక్క క్రీస్తు జీవాహారము ప్రతి జనము ప్రతి దినము మనము భుజించువారుగా ఉండాలి. మన శరీరానికి ఆహారము ఎంత అవసరమో ఆత్మకు కూడా ఆహారము, బలము అంతే అవసరమని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మనం ప్రతి దినము మరి ఆ భోజనం చేస్తున్నాము, మరి ఆత్మకు ఆహారం పెడుతున్నామా లేదా? శరీరానికైతే ఆహారం పెట్టాము, మన ఆత్మకి ఈరోజు ఆహారం అందిందా లేదని మనము మరి గ్రహించుకొని చెక్ చేసుకోవాలి. మరి ఆత్మకు కూడా ప్రతిదినము మనం ఆహారాన్ని అందివ్వాలి, భుజించాలి. అప్పుడే ఆత్మలో కూడా మనము బలంగా ఉంటాము. లేదంటే అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక అని ఉంది. కాబట్టి నశించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నశింపక ఆయన ద్వారా నిత్య జీవంలో ప్రవేశించేలా మనము జాగ్రత్త వహించాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా అపోస్తలుల కార్యము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనము చదువుకుందాం. వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడైయుండి చేసిన కార్యములన్నీయు అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు వివరించిరి. ఇక్కడ దైవజనులు అంతియొకయ ఈకొనియా ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్త ప్రకటించి వచ్చిన తర్వాత సంఘం అంతటిని సమకూర్చి మరి వారు సువార్త పరిచర్య చేసేటప్పుడు వారి మాటలు విని ఎంతమంది ఆకర్షించబడ్డారు, ఎంతమంది దర్శించబడ్డారు, ఎంతమంది రక్షించబడ్డారు, ఎంతమంది విశ్వసించారు అనే విషయము, మరి దేవుడు వారికి ఏ విధముగా ద్వారం ద్వారం తెరిచాడు అనేది ప్రతీది కూడా ఆ దైవజనులంట అక్కడున్న విశ్వాసులకు వివరించి చెప్తున్నట్లు అర్థమవుతుంది. మరి అదేవిధంగా మనము కూడా మరి ఎక్కడైనా పరిచర్యకి వెళ్ళి మనము చేసే పరిచర్యలో మన అనుభవాలు కానీ మన మాటల ద్వారా ఎవరైనా విశ్వసించబడ్డారా అని ఇతరులకు సాక్ష్య రూపంలో చెప్పాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే దాని ద్వారా ఇతరులు ప్రేరేపించబడతారు, ఇతరులు ఆకర్షించబడతారు, ఇతరులు కూడా పురుకొల్పబడతారు. ఎందుకంటే వా మనం ఏం చెప్తామో దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉంది, సర్వ సృష్టికి ఆయన సువార్త అందించబడాల. మరి ఆ సర్వ సృష్టికి ఆ సువార్త అందించాల్సిన బాధ్యత ప్రతి విశ్వాసం మీద ఉంది. మరి ప్రతి ఒక్కరూ ఆ ప్రోత్సహించబడాలి, మరి విశ్వసించబడాలి. ఆ పరిచర్య చేయాలంటే ఇలాంటి సాక్ష్యాలు సంఘములో చెప్పడం అనేది ఎంతో అవసరమై ఉంది. కాబట్టి విశ్వసించిన మనము కూడా ఆయన కొరకు భారముతో మరి ముందుకు సాగాలి. అనేక మందికి ఆయన మాటలు ప్రకటించాలి, అనేక మందిని మరి ఆయన తట్టు త్రిప్పువారుగా ఉండాలి. అలాంటప్పుడే మన జీవితంలో మనం అనేకమైన కార్యాలు చూడగలుగుతామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. యోహాను సువార్త ఆరు నలభై ఏడులో ఒక మాట రాయబడింది, విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు. ఎవరైతే మరి విశ్వసిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఫాలో చేస్తారో వారంట నిత్య జీవము గలవారు. ఖచ్చితంగా వారు నిత్య జీవములో ప్రవేశిస్తారు. కాబట్టి అంతము వరకు మన యొక్క విశ్వాసమును మనము కొనసాగించాలి. విశ్వాసము ఉన్నప్పుడే మనము విశ్వాసములో బలముగా ఉన్నప్పుడే మనము ఈ లోకములో ఈ లోకాన్ని మనము జయించగలము. అలాగే ఆ నిత్య ఆయన నిత్య జీవంలో మనము ప్రవేశించగలము. మనం చాలా విషయాల కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటాము, కానీ నాకు ఆన్సర్ రాలేదని చాలామంది చెప్తుంటారు, చాలామంది ఎదురు చూస్తుంటారు. అయితే మరి మనం చేసిన ప్రార్థనకు జవాబు రావాలంటే మనము మొదటిగా విశ్వసించాలి. నేను అడిగింది నేను పొందుకుంటున్నానని విశ్వసించగలిగితే, నమ్మినట్లయితే దేవుని కార్యమును మన జీవితంలో చూడగలుగుతాము. మరి యేసు ప్రభు వారు మరణించిన తర్వాత పేతురు గారిని చెరసాల్లో వేశారంట. చెరసాల్లో వేసేటప్పుడు శిష్యులందరూ ఒక ఇంటిలో కూడుకొని ప్రార్థన చేస్తున్నారంట. ఆ ఇంట్లో మరి ఒక చిన్న అమ్మాయి కూడా ఉందంట, రోదే. ఓకేనా? అది వీరు ప్రార్థన చేస్తుంటే మధ్యలో డోరు కొట్టే సౌండ్ అయిందంట. ఈ అమ్మాయి చెప్పిందంట, పేతురు గారు, మనం పేతురు గారు విడిపించబడాలని ప్రార్థన చేస్తున్నాం కదా, పేతురు గారు వచ్చేసారు అని చెప్పిందంట. చెప్తే నీకేమైనా పిచ్చా, ఆయన జైల్లో వేశారు, అది కూడా మరి ఆ ఏమంటారు ఆ ఇనుపు సంకెళ్ళతో బంధించారు. ఆ రాత్రి పడుకున్నప్పుడు ఇటు ఈ చెయ్యికి ఇంకొక మరి జైలర్ చెయ్యికి ఆ ఆ సంకెళ్ళు వేసి ఇటువైపు ఒక ఆయన ఇటువైపు ఒక ఆయన పడుకున్నారంట. ఆయన ఎలా రాగలరు, ఆయన రావటం అసాధ్యము, నువ్వు గమ్మున కూర్చో అన్నారంట. మరలా మరలా డోర్ సౌండ్ వినిపిస్తుందంట. ఆ అమ్మాయి చెప్తుందంట పేతురు గారు వచ్చారు. అప్పుడు కొంతమంది వెళ్ళి సందులోని చూశారంట. చూస్తే పేతురు గారు వచ్చారంట. అంటే అక్కడ ఏం జరిగింది? అక్కడ ఆ చిన్న అమ్మాయి, ఆ రోదే అనే అమ్మాయి విశ్వసించుట ద్వారా దేవుని కార్యం అక్కడ వారు చూడగలిగారు. వీరందరూ ప్రార్థన చేస్తున్నారు కానీ మరి కార్యము జరుగుతుందా లేదా అనేది సంపూర్ణమైన విశ్వాసము అక్కడ ఉన్న వారిలో విశ్వాసుల్లో లేదు. కానీ ఆ చిన్న అమ్మాయి విశ్వసించింది. ఆ విధముగా మన ఆ జీవితంలో కూడా అలాంటి విశ్వాసము మనము కనపరచాలి. ఒక విషయమై ప్రార్థన చేస్తున్నామంటే అది పొందుకుంటున్నామని నమ్మాలి. మన ఇంట్లో మన పిల్లలు మనం ప్రార్థన చేస్తాం. మరి ఆ పిల్లలు ఆ విధంగా విశ్వాసం ఉంచి పెద్దలు విశ్వాసం ఉంచట్లేదేమో ఏదైనా కార్యము, అందువలన కార్యము జరగట్లేదేమో. మరి కాబట్టి ఏక మనస్సు ఏకాత్మ అనేది చాలా ఇంపార్టెంట్. కుటుంబ ప్రార్థనలో కానీ సంఘ ప్రార్థనలో కానీ కొన్ని విషయాల కొరకు ప్రార్థన చేసేటప్పుడు అందరము విశ్వసించాలి, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడని నమ్మాలి. భర్త తాగుబోతున్నాడు, మారట్లేదు. మరి ప్రార్థన చేస్తున్నావు కానీ నువ్వు నిజంగా మరి విశ్వాసం ఉంచుతున్నావా, నిజంగా కార్యం జరుగుతుందని నమ్ముతున్నావా లేదో నాకు తెలియదు. లేదంటే మీ కొడుకు మరి సరిగా చదవట్లేదేమో, మరి కొడుకు ఉద్యోగం లేదేమో, లేదంటే మరి మీ భర్త మరి రహస్యమైన పాపములో జీవిస్తున్నాడేమో, లేదంటే మీరు పాపములో ఉన్నారేమో. ఏది ఏ కార్యము జరగాలన్నా, లేదంటే ఉద్యోగ స్థలంలో హెచ్చింపు కొరకు, ప్రమోషన్ కొరకు, గర్భఫలం కొరకు, వివాహము కొరకు, ఉద్యోగాల కొరకు, ఇలా అనేకమైన విషయాల కొరకు మేలు జరగాలని ఎంతోమంది ఎదురు చూస్తుంటారు. అయితే కార్యము జరగాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయడం మాత్రమే కాదు కానీ విశ్వాసం ఉంచాలి. విశ్వసించడం ద్వారా మనము ఆ యొక్క దేవుని కార్యమును మరి మన జీవితంలో చూస్తామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అలాగే మొదటి పేతురు ఒకటి తొమ్మిది చదువుకుందాం.
పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసుకుందాం. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్ప చెప్పన శక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. మరి నిజముగా ఆ సంఘస్థులకి పేతురు గారు ఒక లెటర్ రాశారంట. ఆ లెటర్లో మరి ఆ సంఘము మరి ఆ కనుపరిచిన విశ్వాసమును బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఈ లెటర్ రాస్తున్నట్లు మనకి అర్థమవుతుంది. అక్కడ ఉన్నవారంట మరి ఆ దేవుణ్ణి చూడకుండా ప్రేమిస్తున్నారంట, మరి అలాగే విశ్వసిస్తున్నారంట. ఇంకా విశ్వాసమును ఆ మరి ఆ విధంగా మీరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ విశ్వాసానికి మీరు ఫలమును పొందుకుంటారు, మరి రక్షణ పొందుకుంటారు, సంతోషంతో ఉంటారని పౌలు గారు ఆ సంఘాన్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నట్లు అర్థమవుతుంది. నిజముగా మరి చూసిన ఆ తర్వాత నమ్మటము ఈజీయే, కార్యము జరిగిన తర్వాత నమ్మటము ఈజీయే. కానీ అక్కడ మనకి ఏమి కనిపించట్లేదు, అంతా శూన్యంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో మనము నమ్మాలన్నా విశ్వసించాలన్నా సరే కొంచెము కష్టం. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే మరి ఆ సంఘస్థులు ఆ అంట చూడకుండానే, మరి కళ్ళుతో చూడకుండా వారంట విశ్వాసం ఉంచారు, కన్నులార చూడకయే విశ్వసించుచు. మరి నిజముగా ఇప్పుడు మన యొక్క విశ్వాసం ఏంటండి? మన యొక్క నిరీక్షణ ఏంటి? యేసు ప్రభు నిజమైన రక్షకుడు. ఆయన ద్వారా మనము నిత్య జీవంలో ప్రవేశిస్తాము. ఆయనే మనల్ని ఇప్పుడు నడిపిస్తున్నాడు, ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయన నాలో ఉండి మరి ఆ నేను బోధించడానికి ఆయన నాకు సహాయం చేస్తున్నాడు, ఆయనే నాలో ఉండి మాట్లాడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్నాడు ఆయన? కనిపించట్లే. కానీ ఆయన జీవము గల దేవుడు, సజీవుడు, నిత్యుడు, ఆయన ఉన్నవాడు, అనువాడు, మార్పు లేనివాడు. ఆ విధమైన విశ్వాసం మనము కనపరచాలి. అక్కడ కనిపించకపోయినా వాళ్ళు నమ్ముతున్నారంట. మనము కూడా ఆ విధముగా నమ్మినప్పుడు మరి నిజముగా ఆయన మన విశ్వాసాన్ని బట్టి సంతోషించి మనము అడగకుండానే మన అక్కర్లు ఏంటో ఆయన తీరుస్తాడు. ఆత్మీయ ఎదుగుదల కావచ్చు, భౌతికమైన ఆశీర్వాదాల కొరకు మీరు ఎదురు చూస్తున్నారేమో నాకు తెలియదు, కానీ మరి మనం కనబడకపోయినా మనం ఆయనని విశ్వసించాలి, నమ్మాలి. అప్పుడు మనం విశ్వాసానికి ఫలమును పొందుకుంటామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నిజంగా అలాంటి విశ్వాసాన్ని కనపరిచే మరి ఆత్మీయ స్థితిలో ఎదిగి ఉన్నారా? లేనట్లయితే కనుక అలాంటి ఆత్మీయ స్థితిలోకి ఎదగాలి మనం.
ఎదిగినప్పుడు దేవుని కార్యాలు చూస్తాం. దేవుడు ఒక కార్యం చేస్తాడు. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడేమో నీకు, ఆ వాగ్దానం ఎత్తిపట్టి విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నమ్మాలి. ఖచ్చితంగా ఈ వాగ్దానం ఇచ్చాడు దేవుడు, మరి నెరవేరుస్తాడని. మరి ఆ దేవుడు అనేకమైన వాగ్దానాలు నాకు కూడా చేశాడు. ఒక్కొక్క వాగ్దానం ఆయన మరి నెరవేరుస్తూ వస్తున్నాడు. పరిచర్యలో కానీ, మరి ఆత్మల విషయంలో కానీ, మరి అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. సంఘం విషయంలో నెరవేరుస్తున్నాడు, ఇంకా నెరవేర్చబోతున్నాడని నేను ఆ మాటను బట్టి నమ్మి విశ్వాసంతో ముందుకు సాగుతున్నాను. అలాగే మీ పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, మీ ఉద్యోగ విషయంలో, మరి మీ ఆత్మీయ జీవితం విషయంలో దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుడు ఏదైతే మాట్లాడాడో అది ఖచ్చితంగా నెరవేరుస్తాడని మీరు కనబడకపోయినప్పటికీ విశ్వసించాలి. అప్పుడు ఆ కార్యమును మరి చూడగలుగుతారని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా మరి యోహాను రాసిన పత్రిక, యోహాను సువార్త ఆరు అరవై తొమ్మిది చదువుకుందాం. ఆరు అరవై తొమ్మిది. నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. మరి నిజముగా పేతురు గారు యేసు ప్రభు మీద ఎంతో విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు. నేను ఎవరనుకుంటున్నారు, మీరు నన్ను మరి నమ్ముతున్నారా అని అడిగినప్పుడు పేతురు గారు అక్కడ ఒక మాట చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారంటే, నువ్వు నిత్య జీవపు మాటలు గలవాడు అని చెప్పారు. అంతేకాకుండా ఇంకేం చెప్పాడు, నీవే దేవుని పరిశుద్ధుడవని మరి మేము విశ్వసించి ఎరిగి ఉన్నాము అని చెప్తున్నాడు. అర్థమైందా? మరి అక్కడ ఎంతమంది శిష్యులు ఉన్నారు? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. కానీ అక్కడ విశ్వాసము కనపరిచింది మాత్రము ఒక పేతురు గారే చెప్తున్నారు. అక్కడ అందరినీ అడిగారు దేవుడు, నేను ఎవరు అనుకుంటున్నారు, మీరు నా మీద ఎలాంటి విశ్వాసం కనపరుస్తున్నారంటే, అక్కడ మాట్లాడి మరి నోరు తెరిచి విశ్వాసంతో చెప్పింది ఎవరంటే పేతురు గారు. నీవే దేవుని పరిశుద్ధుడవు అని విశ్వసించి ఎరిగి ఉన్నాము అని అందరి పక్షాన ఆయన మాట్లాడుతున్నట్లు చూస్తున్నాం. మరి ఆ విధముగా మనము కూడా ఆయనని నమ్మాలి. ఆయనే దేవుడు, ఆయనే పరిశుద్ధుడు, ఆయనే నిత్య జీవము గలవాడు, ఆయనే నిత్య జీవంలో మనం ప్రవేశించడానికి ఆధారము, ఆయనే ద్వారమై ఉన్నాడు. అర్థమైందా? మరి ఆ విధముగా మనము నమ్మినట్లయితే గనక ఖచ్చితంగా ఆ దేవుని కార్యాలు మనము కన్నులారా చూడగలుగుతాము. అలాంటి విశ్వాసము మనము కనపరచాలి. విశ్వసించుట విశ్వసించుట విశ్వాసము అనేది చాలా పెద్ద టాపిక్. బోధిస్తే ఎన్ని దినాలైనా బోధించవచ్చు. కానీ చాలా మంది చాలా భక్తి పరుల్లా కనిపిస్తారు, చాలా విశ్వాసం గల వారిలా కనిపిస్తారు. కానీ చిన్న శోధన రాగానే, చిన్న పరిస్థితి రాగానే ఏం చేస్తారంటే వెంటనే దేవుణ్ణి ప్రశ్నించడం మొదలు పెడతాం. వెంటనే దేవుణ్ణి దూషించడము, దేవుణ్ణి దుఃఖపరచడం అనేది మనము ఆ చేస్తుంటాం. ఆ విధముగా మనము చేయకూడదంట. ఏమి జరగనప్పటికీ, పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఈ కార్యము నా జీవితంలో దేవుడు చెయ్యబోతున్నాడు. ఇక మరి దేవుడు ఏదో ఒక మేలు చేస్తాడు. ఎలా చేస్తాడో నాకు తెలియదు, కానీ ఆయన చేస్తాడని మనము విశ్వాసం ఉంచాలి. మరి ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మనము ఒక విషయం మీద, ఒకరి మీద మనసు పెడతాం. ఇదిగో వీళ్ళు నాకు సహాయం చేస్తారు, వీళ్ళ ద్వారా దేవుడు నాకు ఈ కార్యం చేయబోతున్నాడు అని అనుకుంటాం. కానీ వారి ద్వారా అసలు వన్ పర్సెంట్ కూడా మనకి హెల్ప్ అనేది దొరకదు, ఏదైనా విషయం కొరకు మనము మరి ఎదురు చూసేటప్పుడు. కానీ ప్రార్థన అయితే చేస్తాం కదా, ప్రార్థనకి దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. ఎలా అంటే ఇంకొక వైపు నుండి సహాయం పంపిస్తాడు. అది ఆర్థిక సహాయం కానీ ఇంకొకటి కానీ అలాంటివి ఎన్నో నేను చూసా. మొన్న ఏం జరిగిందంటే ఈస్టర్ రోజు బాప్తిస్మలు ఉన్నాయి. బాప్తిస్మల కొరకు మాకు తొట్టి అవసరమైంది. చాలా దినాలుగా ప్రార్థన చేస్తున్నాము. మరి ఇప్పుడు బయట పరిస్థితులు చాలా వ్యతిరేకతలు ఉన్నాయి. ప్రార్థన చేస్తుంటే ఒకరి వైపు నుండి సహాయము దేవుడు అందిస్తాడు అనుకున్నాము. కానీ మరి వాళ్ళు నో చెప్పారు. కానీ దేవుడు వెంటనే ఇంకొక ద్వారం తెరిచి ఇంకొక వైపు నుండి సహాయం పంపించి అసలు మేము ఊహించిన దానికంటే ఎలాంటి వ్యతిరేకత లేకుండా మరి చాలా అర్థవంతంగా దేవుడు ఆ కార్యమును జరిగించాడు. దేవుని కార్యాలు దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. మనమేం చేయాలంటే విశ్వాసం ఉంచాలి. ప్రార్థన చేయడమే కాకుండా విశ్వాసం ఉంచటం అనేది చాలా ఇంపార్టెంట్. మనము గుడ్డిగా నమ్మాలి, ఈయన పరలోక తండ్రి, ఈయన పిలిచాడు, ఈయన వాడుకుంటాడు, ఈయన నడిపిస్తాడు అని నేను నమ్ముతా. అదే విధంగా మరి మీకు ఆ కుటుంబాన్ని ఇచ్చింది, ఆ పిల్లల్ని ఇచ్చింది దేవుడే కాబట్టి వారిని పోషించుటకు సామర్థ్యం అనుగ్రహిస్తాడు. మరి కలిసి జీవించటానికి తన కృపను అనుగ్రహిస్తాడు, మీ అక్కర్లు తీరుస్తాడు. మీరు ఏ హృదయ వాంఛతో ఉన్నారో తీర్చటానికి ఆయన సమర్థుడు. కొన్ని శోధనలు వచ్చేటప్పుడు ఆ శోధనల్లో మరి బలముగా నిలబడాలి, విశ్వాసముతో ముందుకి సాగాలి. అప్పుడు ఆయన కార్యాలు చూస్తారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. విశ్వసించాము, నీవే దేవుని పరిశుద్ధుడు అని పేతురు గారు చాలా గొప్పగా దేవుని మీద విశ్వాసంతో చెప్తున్నాడు. అలాంటి విశ్వాసము నువ్వు నేను కనపరచగలిగినప్పుడే ఆయన కొరకు మరి మరి బలముగా నిలబడగలము, బలముగా ముందుకు సాగలము, బలముగా దీవించబడతాము, బలముగా ఎతకగలుగుతాము, బలముగా ఆయన పని చెయ్యగలము. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన మరి ఆయన మీద మనము విశ్వాసము కనపరచాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. విశ్వ ఒక క్రైస్తవ జీవితంలో విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. విశ్వసించటము చాలా ఇంపార్టెంట్. విశ్వసించినప్పుడే ముందుకు కొనసాగలము, ఆయన కార్యాలు చూడగలము. విశ్వసించకపోతే గనుక మరి నశించిపోయే ప్రమాదము ఉంది. నేనంతా బాగానే ఉన్నాను అనే స్థితి మన జీవితంలో ఎప్పుడు ఉండకూడదు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలీదు. ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతిక విషయాల్లో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, సంఘం విషయంలో కావచ్చు, ఎప్పుడు ఎలాంటి పరిస్థితి రావచ్చు. కానీ మరి మనం ఏం చేయాలి? విశ్వసించాలి, కొనసాగాలి. అప్పుడు ఆయన కార్యాలు మనము చూడగలము. విశ్వాసములో బలమైన పునాది మనం వేసుకోవాలి. లేదా లేదంటే ఇసుక మీద ఇల్లు కట్టినట్లు కూలిపోయే ప్రమాదము ఉంది. బండ మీద ఇల్లు కట్టిన వాని వలె ఒక విశ్వాస జీవితము ఉండాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఆ విధముగా ఉన్నప్పుడే మనము విశ్వాసములో బలముగా మరి నిలబడగలము, కొనసాగలము, ఈ లోకాన్ని మనము జయించగలము. ఎందుకంటే మన పక్కన అపవాది పొంచి ఉంటాడు. ఎప్పుడు ఏ విధముగా మనల్ని పడగొట్టాలని, నాశనం చేయాలని చూస్తాడు. అపవాదిని ఎదిరించాలి, అపవాదిని జయించాలంటే గనుక మరి మనము ఖచ్చితంగా విశ్వాసములో బలముగా ఉండాలి అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మరి దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యము మీ జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే గనుక ఈ వాక్యం ఇతరులకు మరి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కొరకు, మరిన్ని వర్తమానాల కొరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసి ముగించుకుందాం. మీకు ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియపరచండి. పరిశుద్ధుడా, మహోన్నతుడ, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మరి ఈరోజు నీ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మీరు దాచించిన మేళ్లతో తృప్తిపరచండి. విశ్వాసములో మరి తండ్రి కొనసాగింపు చేయండి, బలపరచండి, తొట్టిల్లకుండా సహాయం చేయండి. లోకముతో కలిసిపోకుండా మీ కొరకు ప్రత్యేకంగా బలముగా నిలబడ్డానికి ప్రభా మీ ఆత్మ సహాయము దయచేయండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి కొదువను, ప్రతి అక్కరను తీర్చండి. ఏ హృదయవాంఛతో ఉన్నారో, దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో, ఏ మేలు కొరకు ఎదురు చూస్తున్నారో మీరే దయచేయమని అడుగుచున్నాను. ప్రతి ఒక్కరు మనోనేత్రాలు తెరవండి, ఆత్మీయ లోతుల్లోకి నడిపించండి, విశ్వాసములో స్థిరులుగా కదలని వారుగా చేయండి. దేవా, విశ్వసించుట ద్వారా మరి ప్రభా నశింపక ప్రభా నిత్య జీవంలో ప్రవేశించేవారుగా ప్రతి ఒక్కరు అలాంటి భక్తిలోకి నడిపించబడే కృపనివ్వండి. దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞతతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి.